వైద్య రంగంలో, శాస్త్ర రంగంలో ఎన్నెన్నో విజయాలు సాధించగలుగుతున్నాను, నేను గొప్పవాడినైపోయాను అని మనిషి విర్రవేగిపోతున్నాడు. కానీ ప్రియులారా, మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత గొప్పవాడైనా కూడా మనిషిలో క్రూరత్వం మాత్రం పోవడం లేదు. మనిషిని అభివృద్ధి చెందాను అని అనుకుంటున్నా కూడా మనిషిలో మాత్రం దైవత్వం అనేది లేనే లేదు. ఎందుకంటే ప్రియులారా, మనిషిలో కలిగిన ఆశకు, అత్యాశకు ఎన్నో సమస్యలు, ఎన్నో అల్లరులు, ఎన్నో మానభంగాలు, ఎన్నో మోసాలు, ఎన్నెన్నో హత్యలు జరుగుతున్నాయి. మనిషిని మరో మనిషి చంపడం, స్త్రీని పురుషుడు చరచడం, ప్రియురాలుపై యాసిడ్ పోసి ప్రాణాలు తీయడం, ఆస్తి కోసం అన్నను చంపడం, కట్నం ఇవ్వలేదని భార్యను వేధించడం ఈరోజు మనిషి క్రూరత్వానికి నిదర్శనం. ఇంకా చెప్పాలంటే ప్రియులారా, మీ అందరికీ Discovery Channel, National Geography Channel, Animal Planet ఈ ఛానల్స్ అన్నీ మీకు తెలిసే ఉంటాయి. అందులో అడవిలో ఉన్న జంతువులను, పక్షులను, వృక్షాలను, ఇంకా అనేక రకాలైన జీవరాశులను మనం చూస్తుంటాం. అందులో